ఫస్ట్ జనరేషన్లో ఏఎన్ఆర్, ఎన్టీఆర్కి ఏ విధంగా క్రేజ్ మార్కెట్ ఉందో, ప్రజెంట్ మన తెలుగు స్టేట్లో పవన్ కళ్యాణ్ గారికి ఇంకా మహేష్ బాబు గారికి క్రేజ్ మార్కెట్ స్టార్డమ్ అయితే నెక్స్ట్ లెవెల్ అయితే ఉందని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. వీళ్ళకి ఎన్ని ఫ్లాప్ డిజాస్టర్ వచ్చినా సరే వీళ్ళ క్రేజ్ అయితే అస్సలకి తగ్గదని చెప్పుకోవచ్చు. ఇప్పుడు ఈ వీడియోలో ఏం మాట్లాడుకుందామంటే last top 5 movies share అయితే మాట్లాడుకుందాం. వీళ్ళిద్దరిది లాస్ట్ ఫిల్మ్స్ ఏంది, అది ఎప్పుడు వచ్చిందో మాట్లాడుకుందాం. లేట్ చేయకుండా వీడియోలో అయితే వెళ్ళిపోదాం. ముందుగా ఈ వీడియో మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారితో స్టార్ట్ అయితే చేద్దామని చెప్పుకోవచ్చు. ఎందుకంటే తనే ఎంట్రీ అయితే ఇచ్చిందని చెప్పుకోవచ్చు ఈ ఫస్ట్ జనరేషన్లో. నెంబర్ 1 వచ్చేసరికి సర్దార్ గబ్బర్ సింగ్. ఈ మూవీ ఫైనల్ వరకు అయితే టోటల్ కలెక్షన్ షేర్ వచ్చేసరికి 52 కోట్ల షేర్. ఈ సినిమా 2016లో అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. ఇంకా 2017లో వచ్చిన కాటమరాయుడు, ఈ మూవీ షేర్ వచ్చేసరికి టోటల్గా 64 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. 2018లో వచ్చిన Agnyaathavaasi biggest disaster for ever Pawan Kalyan కెరీర్లో ఉన్నాయని చెప్పుకోవచ్చు. 57.5 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. 2021లో వచ్చిన వకీల్ సాబ్, ఈ సినిమా 86 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం జరిగింది. 2022లో వచ్చిన లాస్ట్ భీమ్లా నాయక్ 101 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పుకోవచ్చు. అలా టోటల్గా 360.5 కోట్ల షేర్ అయితే లాస్ట్ మన పవన్ అన్న మూవీస్ అని చెప్పుకోవచ్చు ఫ్రెండ్స్. ఈ లిస్ట్లో నేను మల్టీ స్టార్ మూవీస్ అయితే యాడ్ అయితే చేయలేదని చెప్పుకోవచ్చు. ఓన్లీ మన పవర్ స్టార్ పవన్ కళ్యాణ్ గారు నటించిన తన మూవీస్ మాత్రమే షేర్ అయితే కలెక్షన్ అయితే టోటల్ షేర్ అయితే చెప్పడం అయితే జరిగింది. అలా పవన్ కళ్యాణ్ గారికి అయితే 360.5 కోట్ల షేర్. ఇప్పుడు మన సూపర్ స్టార్ మహేష్ బాబు గారి last top 5 movies share గురించి అయితే మాట్లాడుకుందాం. లాస్ట్ నుంచి చూద్దాం. భరత్ అనే నేను, ఈ సినిమా 2018లో అయితే వచ్చిందని చెప్పొచ్చు. 98.25 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. మహర్షి, ఈ సినిమా 2019లో వచ్చింది. 101.12 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. సరిలేరు నీకెవ్వరు, ఈ సినిమా అయితే 2020లో అయితే వచ్చిందని చెప్పొచ్చు. 138.78 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. సర్కారీ వారి పాట, ఈ సినిమా లాస్ట్ 2022లో అయితే వచ్చిందని చెప్పుకోవచ్చు. 109.7 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. గుంటూరు కారం, ఈ సినిమా 2023లో వచ్చింది. 111 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అలా ఈ సినిమాలో టోటల్గా top 5 share total add చేస్తే 558.85 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగిందని చెప్పొచ్చు. అలా షేర్ ప్రకారంగా చూస్తే మహేష్ బాబు గారు అయితే టాప్ ప్లేస్లో అయితే ఉన్నాడని చెప్పొచ్చు. పవన్ కళ్యాణ్ గారికి అయితే ఈజీగా అయితే క్రాస్ చేసిండని చెప్పొచ్చు. మన తెలుగు స్టేట్లో వీరిద్దరికి క్రేజ్ స్టార్డమ్ ఈక్వల్ అనే ఉండే 2002 నుంచి 2015 వరకు. కానీ మన పవన్ కళ్యాణ్ గారు ఎప్పుడైతే డిప్యూటీ సీఎం పాలిటిక్స్లో వెళ్ళిపోయిండో అక్కడి నుంచి అయితే పవన్ కళ్యాణ్ గారు అయితే సినిమాలు చేయడం అయితే మానేసిండని చెప్పొచ్చు. ఎక్కువ అయితే సినిమాలు అయితే రాలేదు. అందుకోసం ఇప్పుడైతే మన పవన్ కళ్యాణ్ గారు అయితే కొంచెం అయితే తడబడుతున్నాడని చెప్పుకోవచ్చు, ఆ బాక్స్ ఆఫీస్ స్టామినా అవ్వచ్చు, ఇంకా మూవీ తీయడంలో. ఇప్పుడైతే ప్రజెంట్ నెంబర్ 1 అయితే తెలుగు స్టేట్కి మహేష్ బాబు గారు అని చెప్పుకోవచ్చు. అలా వీళ్ళిద్దరు టోటల్ మూవీ షేర్ యాడ్ చేస్తే పవన్ కళ్యాణ్ గారికి 360.5 కోట్ల షేర్, అదే మహేష్ బాబు గారికి 558.85 కోట్ల షేర్ అయితే వసూలు చేయడం అయితే జరిగింది. అర్థమై ఉండొచ్చు వీళ్ళిద్దరిలో ఏ హీరో తోపు, బాక్స్ ఆఫీస్ స్టామినా కావచ్చు, కలెక్షన్లో. ఈ వీడియో మీకు నచ్చుంటే ప్లీజ్ లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకొని సపోర్ట్ చేయండి. కంటెంట్ నచ్చుంటే ప్లీజ్ సపోర్ట్ టు అస్.